నువ్వు అవినీతిలో పుట్టినావు నువ్వు. నేను అవినీతిలో పొరలాడలే, నువ్వు అవినీతిలో పుట్టినావు నువ్వు. లక్షండా నీ కొడుకు నీ చెప్పి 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 నా నోరు నొచ్చాంది. అసాంఘిక కార్యకలాపాలు చేసేదంతా నీ పక్కనే ఉండారు. నిన్నలే మన మునివరను బెంగళూరులో పట్టుకుంటే ఇడిపించినావు. దేనికి ఇడిపించినావు? క్రికెట్ బుకీలంతా నీ పక్కన పెట్టుకున్నావు, దేనికి పెట్టుకున్నావు? ఇసుకదోలో నా కొడుకులు ఎవరు? భూములు ఆక్రమిస్తున్నారు ఎవరు? బెల్ట్ షాపులు నడిపేది ఎవరు? నిమ్మకాయల సుధాకర్ ఆరు కోట్లు లెక్క తీసుకునేది ఎవరు? ఒక్కదానికి నీ దగ్గర సమాధానం లేదు. అన్నిటికంటే దారుణమైన అవినీతి నీదేం తెలుసునా? దారుణమైన మోసం ఏం తెలుసునా? దారుణమైన అన్యాయం ఏం తెలుసునా? మనం డబ్బు సంపాదించాలని, దండిగా జాక్పాట్ కొట్టాలని, రూపాయి పెట్టి కోటి రూపాయలు కొనాలని లాటరీ కొంటాం. రాజస్థాన్ లాటరీ, మహారాష్ట్ర, ఇంకో లాటరీ ఇంకో లాటరీ కొంటాం. తగులుకుంటే తగులుకుంటే తప్పు లేదు. లేదు పెళ్ళాం తాలిబొట్టు, పెళ్ళాం గాజులు అన్నీ కొదవ పెట్టి అమ్ముకొని లెక్క తీసుకుపోయి జూదమాడతాం. ఒక లక్ష రూపాయలు పెట్టి నీ ఎక్క కొడితే పది లక్షలు వస్తుందిరా అని నీ సొమ్ము అది. మీరట్ట కాదు, మీ కొడుకు చేసినది. మీ కొడుకు చేసినది అట్లా కాదు. ఊళ్ళో సొమ్ముతో వ్యాపారం అనే జూదం అన్నాడు నీ కొడుకు. ప్రజల సొమ్ముతో ఇరవై సంవత్సరాల కిందట వ్యాపారం అనే జూదం అన్నాడు. విశాఖపట్నంలో పోయి భూములు కొంటా, ఇంకో చోట పోయి ఇంకొక వ్యాపారం చేస్తా, ముప్పై కోట్లు పెట్టి మూడు వందల కోట్లు సంపాయాలా, మూడు వేల కోట్లు సంపాయాలా, రాఘవరెడ్డి కొడుకు రవి కంటేనే ధనవంతుని కావాలనే ఆకాంక్షతో ఈ పొద్దుటూళ్ళు ఉండే అందరితో, ఆరవేసులతో, వాళ్ళతో వీళ్ళతో, వ్యాపారస్తులతో లెక్క తీసుకొని పోయి నీ కొడుకు జాక్పాట్ కొట్టేదానికి జూదం అన్నాడు. దాని పేరే వన్ ప్లస్ వన్ డబల్ ధమాకా. వన్ ప్లస్ వన్ డబల్ ధమాకా దాని పేరే. పదహైదు ఇరవై సంవత్సరాలైంది. ఆ జూదంలో నీ కొడుకు విఫలమైనాడు. లెక్కంతా పోయింది. ఎవరిది పోయింది లెక్కంతా? ప్రజలది పోయింది. ప్రజలారా, ప్రజలది పోయింది పెద్ద ఆయన, నీ కొడుకుది పోలే. మేము జూదం ఆడామనుకో మా పిల్లల ఈ తాలిబొట్లు గాజులు మాయిపోతాయి. నీ కొడుకు జూదం ఆడితే ఊళ్ళో లెక్కలు పోతాయి. నీ కొడుకు జూదంలో గెలిచినాడు అనుకో, వ్యాపారం అనే జూదం, జూదం అంటే మళ్ళీ క్లబ్ కాదు, వ్యాపారం అనే జూదంలో గెలిచినాడు అనుకో, ఎనభై బెసాలు నీ కొడుకు, ఇరవై బెసాలు మూడు రూపాయలు వడ్డీతోనో ఒకటికొకటి లచ్చకు లచ్చ అని చెప్పి వాళ్ళకి కడతాడు. వస్తే నామాయ, పోతే నీమాయ, కనుక్కుంటే కొండయ్య, కనుక్కోకుంటే గచ్చకాయ. ఇదేనా నీ నీతి? అప్పులు కట్టినారా మీరు?